Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ బండలాగుతున్న కోడెలు ఒకటి 60 సైజు, 61 సైజు ఉంది, ఇంకొకటి 61.5 సైజు ఉంది ఫ్రెండ్స్. మంచి భారీ సైజు ఉన్న ఒంగోలు పందెం కోడెలు ఇవి. సో ఇవి కడలేసాయి ఫ్రెండ్. సో ఒకటే సంవత్సరంలోనే మొత్తం కడలేసాయంట, నాలుగు పళ్ళు ఆరు పళ్ళు కడలేసాయంట. సో కోడలు అయితే మంచి హుషారైన కోడెలు, రైతు అమ్మకానికి పెట్టాడు. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువు నుంచి రంగారెడ్డి గారు పంపించారు. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇంకా ఇలాంటి కోడలు, పందెం కోడలు కానీ, వ్యవసాయం కోడలు కానీ, ఒంగోలువి, నాటువి ఏవైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530, 9550718530. ఇది ఛానల్ నెంబర్. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ దగ్గర ఏమైనా ఫొటోస్, వీడియోస్ ఉంటే ఛానల్ నెంబర్కు వీడియోస్ పంపించండి ఫ్రెండ్స్. సో రేటు గురించి రైతుని కాంటాక్ట్ అవ్వాలంట. సో ఎవరికైనా ఇష్టమైన వాళ్ళు, కొనాలని ఆసక్తి ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, రైతుతో కాంటాక్ట్ అవ్వండి. రైతు అన్ని విషయాలు చెప్తాడు, డీటెయిల్స్ మొత్తం. నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.